ఇందిరమ్మ ఇళ్లకు బిల్లులు 3 లెవెల్లో చెల్లింపులు జరిగాయని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. జంగారెడ్డిపల్లిలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అబద్ధాలు మాట్లాడే సదరు మాజీ ప్రజాప్రతినిధి గత 10 సంవత్సరాలు ఏ దందాలు చేసిండో ఆ ప్రజలకు తెలుసు. వారు చేసిన దందాలు టాప్ టు బాటమ్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నుంచి సర్పంచ్ల వరకు తెలుసన్నారు. కానీ ఏది వస్తే అది మాట్లాడితే ఊరుకునేది లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కోమటిరెడ్డి భాస్కర్ రెడ్డి, సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా ప్రభుత్వం ఏదైతే పేద ప్రజలకు నిర్దేశించినటువంటి ఇందిరమ్మ ఇల్లు కానీ మరి అందరికి కూడా మొన్ననే బిల్లులు చెల్లించడం జరిగింది. త్వరలో పూర్తి చేయాలని మరొక 3.5 లక్షలు మంజూరుకు సిద్ధంగా ఉన్నాయి. L1, L2, L3 అయిపోగానే ఆ ఇళ్లను కూడా మేము శాంక్షన్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా 200 ఉచిత కరెంట్ ఏదైతే ఉన్నదో ఈ మధ్యకాలంలో ఎవరైతే నమోదు చేసుకోలేదో అది ఇందిరమ్మ ఇల్లు కానీ లేకపోతే కొత్తగా కట్టినటువంటి ఇళ్ళకు కానీ వాళ్ళు కనెక్షన్లు ఇస్తారు, ఫ్రీగానే కరెంట్ కూడా వస్తుంది. 200 యూనిట్ల లోపల యూజ్ చేసుకుంటే. మా ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేద ప్రజల కోసం చేసే ప్రభుత్వం. అందునుంచే ఈరోజు రామలింగేశ్వర స్వామిని కూడా దర్శించుకొని ఈ యొక్క మండలం కానీ సుభిక్షితంగా ఉండాలని కోరుకోవడం జరిగింది.